హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉండి సొంత ఇల్లు లేనటువంటి వారందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో ఇళ్ల నిర్మాణానికి 4 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అందులో భాగంగానే 3 సెంట్లు ఇండ్ల స్థలం అంటే 18 అంకణాలు అనమాట. సో ఈ యొక్క ఇండ్ల స్థలాన్ని ఇస్తున్నారు. అదనంగా 50,000 రూపాయలు కొంతమందికి, 75,000 రూపాయలు కొంతమందికి, అంటే కొంతమందికి 4.5 లక్షల రూపాయలు, కొంతమందికి 4,75,000 రూపాయలు అయితే ఈ యొక్క ఇండ్ల నిర్మాణానికి అయితే ఇవ్వబోతున్నారండి. సో సొంత స్థలము మీకు ఇచ్చి అందులో ఇండ్ల నిర్మాణానికి ఇంత మొత్తంలో డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. సో దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులను తేలుస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. అందులో భాగంగానే ఈ యొక్క పథకానికి సంబంధించి వచ్చినటువంటి నోటిఫికేషన్ కూడా నేను మీకు క్లారిటీగా చూపిస్తాను అనమాట. సో కాబట్టి మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ యొక్క ఇళ్లకు మీరు ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది తదితర అంశాలన్నీ కూడా నేను మీకు క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే సొంత ఇల్లు లేనటువంటి వారు రేషన్ కార్డును కలిగి ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారండి. సో మేము అధికారంలోకి వస్తే ఇళ్ల స్థలం ఇవ్వడంతో పాటు మనకు ఈ యొక్క ఇల్లు నిర్మాణానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారనమాట. అందులో భాగంగానే ఇప్పుడు తాజాగా మనకు సొంత ఇంటి స్థలం లేని వాళ్ళకు కూడా ఇళ్ల స్థలాలను అయితే కేటాయించబోతున్నారండి. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ని చూసుకున్న తర్వాత నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో మనకు క్లారిటీగా అప్డేట్ కనుక చూసుకుంటే, అర్హులైన పేదలకు త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కలెక్టర్ల సమావేశంలో ప్రకటించారు. 2029 నాటికి అర్హులందరికీ ఇళ్లు నిర్మించి ఇస్తామని ఆయన ప్రకటించారు. స్థలాలు లేని పేదలకు పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాలలో 3 సెంట్లు మంజూరు చేస్తామని ఆయన ప్రకటించారు. ఇళ్ల నిర్మాణానికి ఎస్సీలకు, చేనేతలకు అదనంగా 50,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు ఇస్తామని, వైసీపీ వదిలేసినటువంటి ఇళ్ల నిర్మాణాలు కూడా పూర్తి చేస్తామని ఆయన స్పష్టం చేశారు. సో ఈ విధంగా మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఈ యొక్క నోటిఫికేషన్ ప్రకారం మనం చూసుకుంటే 2029 సంవత్సరం నాటికంతా కూడా ఈ యొక్క ఇళ్ల నిర్మాణం అంతా కూడా కంప్లీట్ అయితే చేస్తామని చెప్తున్నారు. సో ప్రస్తుతానికి రిజిస్ట్రేషన్ వచ్చేసి 2025 జనవరి మాసంలో సంక్రాంతి కానుకగా అయితే జన్మభూమి కమిటీలను అయితే విడుదల చేస్తారండి. జన్మభూమి కమిటీలు 2.0 కింద విడుదల చేసినప్పుడు అప్పుడు ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మనకు ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభమవుతాయి.
ఆ తర్వాత ఎవరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి యొక్క ఇల్లులు అనేది 4 లక్షల రూపాయలు అయితే ఇస్తారనమాట. ఈ 4 లక్షల రూపాయల్లో ఎవరికైతే సొంత స్థలం ఉంటుందో సో వాళ్ళ యొక్క సొంత స్థలాల్లో ఫస్ట్ ఇల్లు కట్టుకునే వాళ్ళకైతే అవకాశం ఇస్తారనమాట. సో మొత్తంగా ఈ యొక్క ఫస్ట్ వాళ్ళైతే ఇల్లు కట్టుకుంటారు, ఫస్ట్ కేటగిరీ కింద వాళ్ళు కట్టుకుంటారు. సో ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేకుండా ఉంటాయో వాళ్ళకి పట్టణ ప్రాంతాలలో 2 సెంట్లు, 2 సెంట్లు అంటే మనకు 12 అంకణాలు. అలాగే గ్రామీణ ప్రాంతాలలో అయితే 3 సెంట్లు, 3 సెంట్లు అంటే మనకు 18 అంకణాలు అనమాట. అంటే దాదాపు మనకు 3 సెంట్లు, ఇది వచ్చేసి మనకు 2 సెంట్లు. సో గత ప్రభుత్వం వచ్చేసి మనకు పట్టణ ప్రాంతాల్లో మనకు వచ్చేసి 1.5 సెంట్ అయితే ఇచ్చిందనమాట. సో గ్రామీణ ప్రాంతాల్లో 2 సెంట్లు అయితే ఇచ్చిందనమాట. సో ఇప్పుడు ఇదే విధంగా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మొత్తం మార్చి పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మనకు 3 సెంట్ల రూపంలో అయితే ఇవ్వబోతున్నారు. సో సెకండ్ కేటగిరీ కింద వీళ్ళకైతే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే ఇస్తారనమాట. సో ఫస్ట్ కేటగిరీలో సొంత భూమి కలిగిన వారు కట్టుకుంటారు. సో రెండో కేటగిరీ కిందకు వస్తే సొంత భూమి లేని వారికి ఫస్ట్ భూమి ఇచ్చి ఆ భూమిలో ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయం అయితే ఇస్తారనమాట. సో ఈ విధంగా ఇస్తారండి. సో అదనంగా ఎస్సీలకు, చేనేత కార్మికులకు 4 లక్షలు కాకుండా ఎక్స్ట్రాగా 50,000 రూపాయలు అయితే డబ్బులు ఇస్తారండి. అలాగే ఎవరైతే ఎస్టీలు ఉంటారో వాళ్ళకైతే 75,000 రూపాయలు అయితే ఇస్తారనమాట. సో వీళ్ళకి వచ్చేసి 50,000, వీళ్ళకి వచ్చేసి 75,000 రూపాయలు. సో టోటల్గా చూసుకుంటే కొంతమందికి 4 లక్షల రూపాయలు అయితే ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇస్తారనమాట. సో ఎవరైతే ఎస్సీలు అలాగే చేనేత కార్మికులు ఉంటారో వాళ్ళకి మాత్రం 4,50,000 రూపాయలతో వస్తుంది. ఎవరైనా సరే ఎస్సీ మనకు ఎస్టీలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి ఈ 4 లక్షలతో పాటు 75,000 రూపాయలు అయితే ఇస్తారనమాట. సో టోటల్గా మనకు ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగి ఉండి సో ఈ యొక్క సొంత భూమి లేకుండా ఉన్నా సరే, అలాగే సొంత భూమి ఉండి ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్న వారైనా సరే వాళ్ళకి కాలనీకి సంబంధించి అయితే ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనం అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ విషయానికి వస్తే మీకు సొంత స్థలం ఉంటే మీకు సంబంధించినటువంటి సొంత స్థలంలో ఇల్లు కట్టుకోవడానికైతే మీ పేరు మీద ఇంతకు ముందు ఎప్పుడు కూడా మీ యొక్క రేషన్ కార్డు పైన, సో మీ పేరంటే మీ రేషన్ కార్డులో ముగ్గురు మనుషులుండి ముగ్గురులో ఒక ఫస్ట్ ఆయన పేరు మీద ఇల్లుండి మీ ఇద్దరికి ఇల్లు లేకుండా ఉంటే సో మాకు ఇల్లు లేదంటే మీకు కుదరదండి. మీకు సపరేట్ రేషన్ కార్డు ఉండాలి. మీ రేషన్ కార్డు పైన ఇల్లు అనేది గతంలో అంటే గత గవర్నమెంట్లో ఆన్లైన్లోకి ఎక్కకుండా ఉండాలి. సో కొంతమందికి ఆన్లైన్లో ఎక్కి ఉంటేనే వాళ్ళకైతే రిజెక్ట్ అవుతుంది, కొంతమందికి ఆన్లైన్లో లేకపోతే నో ప్రాబ్లం అనమాట. సో మీ పేరు మీద ఆన్లైన్లో ఇల్లు అనేది మీరు ఇంతకు ముందుకు గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందుకోకుండా ఉండాలి, అప్పుడు మీకు సొంత ఇల్లు శాంక్షన్ అవుతుంది. అలాగే మీకు ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి, మీకు బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ ఉండాలి, మీకు must and should be ration card ఉండాలండి. ఈ 3 డాక్యుమెంట్స్ అయితే మీకు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఎస్సీలకు చేనేత కార్మికులకు వచ్చేసి ఇప్పుడు అదనంగా 50,000, మనకు వచ్చేసి ఈ యొక్క ఎస్టీలకు వచ్చేసి 75,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి చంద్రన్న ఇళ్లలో మనకు తీసుకునేటప్పుడు పక్కాగా క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే మన దగ్గర నుంచి తీసుకుంటారనమాట. సో కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అయితే మీరు రెడీ చేసుకోండి.
అలాగే ఈ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు ఈ యొక్క ప్రూఫ్స్కి సంబంధించి మీరు ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని మీకు ఈ యొక్క ఆన్లైన్లో సైట్ అనేది రిలీజ్ చేస్తారు. సైట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సచివాలయంకి వెళ్ళేసి మీ యొక్క అధికారుల దగ్గరికి మీరు వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కనుక ఇస్తే వాళ్ళు మీ పేరు మీద చంద్రన్న ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనకు 3 దశల్లో దాని అయితే వెరిఫికేషన్ చేస్తారు. సో మనకు విఆర్ఓ, ఎంఆర్ఓ, సో వీళ్ళ కేటగిరీలు అయితే మనకు వెరిఫై చేస్తారు. సో రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆర్ఐలు, సో మనకు వాళ్ళందరూ కూడా అయితే మనకు ఈ యొక్క వెరిఫికేషన్ చేస్తారు. వెరిఫికేషన్ చేసిన అనంతరం మీ పేరు కనుక ఎలిజిబుల్ లిస్ట్లో కనిస్తే అప్పుడు మీకు ఏం చేస్తారంటే మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్లోకి వచ్చింది కాబట్టి మీకు ఇల్లు శాంక్షన్ అవుతుంది. సో మీకు ఇల్లు శాంక్షన్ అయినప్పుడు కొంత అమౌంట్ అనేది మీ ఖాతాలోకి పడుతుంది. అప్పుడు మీరు బేస్ మట్టం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో బేస్ స్టార్ట్ అయినప్పుడు కొంచెం అమౌంట్, సో తర్వాత మనకు గోడలు కొంచెం 3 అడుగులు 4 అడుగులు కట్టినప్పుడు మనకు ఒక నెక్స్ట్ బిల్ ఉంటుంది. సో తర్వాత వచ్చేసి మనకు లింటల మయానికంటే 7 అడుగులు అలా కట్టినప్పుడు, కిటికీల మయానికి కట్టినప్పుడు మనకు వచ్చేసి నెక్స్ట్ థర్డ్ బిల్ అయితే ఉంటుందన్నమాట. సో తర్వాత మీరు స్లాబ్ వేసిన తర్వాత ఫోర్త్ బిల్ ఉంటుంది. స్లాబ్ వేసిన తర్వాత మీకు ఫోర్త్ బిల్ తర్వాత మీరు ప్లాస్టింగ్స్ కనుక చేసుకుంటే మీకు ఫిఫ్త్ బిల్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా టోటల్గా చూసుకుంటే మనకు 4 లక్షల రూపాయలు అయితే వేస్తారు. అదనంగా ఎస్సీలకు 50,000 రూపాయలు వేస్తారు. మనకు ఎస్టీలకు అయితే 75,000 రూపాయలు, చేనేత కార్మికులకు 50,000 రూపాయలు. సో ఈ విధంగా అయితే మనకు ఉంటుందన్నమాట. అయితే మీ దగ్గర సొంత భూమి లేకపోతే ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటంటే, సో మీ దగ్గర సొంత భూమి లేదనుకోండి, మీరేం చేయాలంటే మీరు గవర్నమెంట్కి అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. సో మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీకు రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీ పేరు మీద మీకు రేషన్ కార్డుతో పాటు Aadhaar card, bank account, caste income certificate ఇవి మొత్తం ఖచ్చితంగా కావాలి. ఇవి తీసుకొని మాకు ఇళ్ల స్థలం కూడా లేదని ఇంటి స్థలం కోసం మీరు ఫస్ట్ అప్లై చేసుకోవాలి. ఇంటి స్థలం వచ్చిన తర్వాత మీకు ఇంటి స్థలం అయితే మీకు ఒక పట్టా ఇచ్చి ఆ పట్టాలో మీకు స్థలాన్ని చూపిస్తారు. ఆ స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవడానికి మళ్ళీ కొత్తగా ఇంటి కోసం అయితే మళ్ళీ మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అప్పుడు మీకు ఇల్లు అయితే శాంక్షన్ అవుతుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, మనకు ఈ యొక్క ఇంటికి సంబంధించి మనం అప్లై చేసుకోవడానికైనా లేదా మనకు ఈ యొక్క సొంత ఇల్లు స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోవడానికైనా ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఆన్లైన్లో సైట్ వదిలినప్పుడు మాత్రమే జరుగుతుంది. అయితే మీ పేరు మీద కరెంట్ మీటర్ అనేది ఖచ్చితంగా ఉండకూడదండి. బాగా గుర్తుపెట్టుకోండి. మీ రేషన్ కార్డులో ఎవరికైనా సరే, మీ రేషన్ కార్డులో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే మీ పేరు మీద ఆన్లైన్లో ఎక్కడ కూడా ఇల్లు కట్టి ఉండకూడదు. మీ పేరు మీద కరెంట్ మీటర్ అనేది ఉండకూడదు. సో మీ పేరు మీద కరెంట్ మీటర్ ఉండిందనుకోండి, మీకు ఆల్రెడీ ఇల్లు ఉన్నట్టే. సో ఇల్లు ఉన్నప్పుడు మళ్ళీ మీకు ఇల్లు ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్? సో కాబట్టి ఇవ్వదు. కాబట్టి మీరు జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీరు ఇంటి కోసమైనా ఇళ్ల స్థలం కోసమైనా అప్లై చేసుకునేటప్పుడు మీ యొక్క రేషన్ కార్డులో ఎవరి కరెంట్ మీటర్ అయితే ఉండకూడదు అనమాట. కరెంట్ మీటర్ లేకుండా ఉండే వాళ్ళకి మాత్రమే ఇది ఎలిజిబిలిటీ కిందకు వస్తారనమాట. సో అప్పుడు మాత్రమే మీకు ఇల్లు కానీ స్థలం కానీ మంజూరు అయితే చేస్తారు. ఫ్రెండ్స్, ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది మనకు మరో 4 రోజులు కానీ లేదా 5 రోజులు కానీ మనకు ఖచ్చితంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో రిజిస్ట్రేషన్ అనేది ఓపెన్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. మనకు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఎలిజిబుల్ లిస్ట్ తీసి మనకు జన్మభూమి కమిటీ అనేది ఏర్పాటు చేసిన తర్వాత ఈ యొక్క ఇళ్లకు సంబంధించి అర్హులకైతే మనకు అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. సో రిజిస్ట్రేషన్ అనేది ప్రస్తుతానికి ఓపెన్ చేయడానికి మనకు మరో 4 రోజులు అయితే ఓపెన్ అయిపోతుంది. సో అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు వెంటనే వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే బెల్ సింబల్ 4 పైన ట్యాప్ చేయండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా డైరెక్ట్గా మీరు మొబైల్లో తెలుసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.